Hi friends, welcome to our channel S S LifeFuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? వర్షాలైతే నిదానంగా స్టార్ట్ అవుతున్నాయి కదండి. ఇంకా అయినా కూడా ఎండలైతే కొద్దిగా అంటే కొద్దిగా కూడా తగ్గలేదు. ఉక్కపోత అయితే ఎక్కువ అయిపోయిందండి ఈ టైంలో అయితే. ఇంకా ఈరోజు నేనేం చేస్తున్నాను, మార్నింగ్ టిఫిన్కి నేనేం రెడీ చేసుకున్నాను, ఏం రెసిపీస్ చేశాను అనేదంతా నేనైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అనేది అయితే వస్తుంది. ఇంకా ముందుగా అయితే మా ఆయన ఇలాగా పూజ అయితే చేస్తున్నాడు. ఇంకా పూజ చేస్తున్నారు కదా, ఏదైనా ప్రసాదం చేద్దాము అని చెప్పేసి నేనైతే ఇలాగ ప్యాన్ పెట్టేసి నెయ్యి అయితే వేసుకున్నానండి. ఇంకా ఎండలు ఎలాగో ఎక్కువగా ఉన్నాయి కదండి, కొద్దిగా వేడిని తగ్గిద్దాము, మన శరీరంలోని వేడిని బయటికి పంపిద్దాము అనే ఉద్దేశంతో అయితే నేను ఈరోజు ఈ రెసిపీని అయితే చేస్తున్నాను. ఇంకా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇంకా నేను ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా అయితే వేయించేస్తున్నానండి. ఇంకా ఎండు ద్రాక్ష, జీడిపప్పు అయితే వేయించేసి పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఏంటంటే బాదంని వేయించుకోవాలనుకున్నాను. ఇంకా బాదం ఏంటంటే డైరెక్ట్గా వేస్తే కొద్దిగా సరిగ్గా వేగవు అనే ఉద్దేశంతో ఇలాగ కచ్చాపచ్చాగా అయితే కొద్దిగా పలుకుల్లాగా చేసుకొని వేయించుకుంటున్నాను. ఇంకా ఇలాగ వేసుకున్న దాంట్లో ఏంటంటే నేను Saggubiyyam అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీనికి మాకు ఒక గ్లాస్ అయితే సరిపోతుంది, మేము త్రీ మెంబర్సే ఉంటాం కదా అని చెప్పి ఒక గ్లాస్ Saggubiyyam అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీటిని ఎందుకు ఫస్టే వేయించుకుంటున్నానంటే మనము నానబెట్టుకోవాలంటే ఎక్కువ టైం పడుతుంది కదండి. మనకి Saggubiyyam payasam చేసుకోవాలంటే ఫస్ట్ నానబెట్టుకొని అన్నా చేసుకోవాలి, లేదా ఎక్కువ ఉడికించుకొని చేసుకోవడం అన్నా చేసుకోవాలి. కానీ మనం ఇన్స్టాంట్గా కొంచెం త్వరగా కావాలి ఈ బిజీ లైఫ్లో అని అనకంటే ఇంకా ఇలాగ నేనైతే Saggubiyyamni వేసుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిగా దోరగా అయితే వేయించుకుంటున్నానండి, ఒక టూ టు త్రీ మినిట్స్. ఇంకా ఇలాగ వేయించుకున్న వాటికి ఏంటంటే మనం Saggubiyyam payasam అయితే చేయాలి కదా, దానికోసము నేను ఒక గ్లాస్ Saggubiyyam అయితే తీసుకున్నాను కదండి. ఆ గ్లాస్ Saggubiyyamki నేను ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని ఏంటంటే మూడు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నానండి. ఇంకా మనకి వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఈ Saggubiyyam నాన్నట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఇలాగా పూజకి నైవేద్యంలాగా ఉంటుంది అని చెప్పేసి వాటర్ పోసి కొద్దిగా నానబెట్టేశాను. ఇది ఒక half an hour to fifteen minutes నానగానే నేను ఇందులోనే ఒక గ్లాస్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా షుగర్ ఇష్టం లేదు అని అనుకుంటే నెక్స్ట్ మీరు బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. దాన్ని కూడా మీ టేస్ట్ని బట్టి మీకు ఏది ఇష్టమైతే అది బెల్లం కానీ బెల్లం, షుగర్ కానీ షుగర్ యాడ్ చేసేసుకోండి. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను కలుపుతూ ఉన్నానండి.
దీన్ని ఏంటంటే మనం కలుపుకోకుండా ఉన్నాము అని అంటే సగ్గుబియ్యం అడిగంటేస్తాయండి. వాటర్లో వేసినా కూడా మనకి సగ్గుబియ్యం అనేది కొద్దిగా జిగురు ఉంటుంది కదా, అది అనేది అడుగంటుతుంది అనే ఉద్దేశంతో అయితే మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ నేను ఇందులోనే ఒక గ్లాస్ పాలని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు మీకు ఇష్టమైతే పాలు యాడ్ చేసుకోండి, లేదు మాకు ఇలాగే ఇష్టము, మేము పాలు టేస్ట్ తగిలితే మాకు ఇష్టం ఉండదు అనేవాళ్ళు పాలనైతే స్కిప్ చేసేసుకోండి. కానీ పాలు యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగ వేసినాక కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. ఇంకా తర్వాత నేనేంటంటే ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా కొబ్బరి తురుము ఉంటుంది కదండి, మన ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కొంచెం తురుము పట్టుకొని అలాగా వేసేసాను. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అని. ఇంకా అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం. బాదం ఎలాగో అందులోనే వేసేసాం కదా, సో వేసేసేసి ఇవి కొద్దిగా ఒక టూ మినిట్స్ కుక్ అవనిచ్చేసి పక్కకు పెట్టేసానండి. ఇంకా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని దేవుడికైతే నైవేద్యం పెట్టాను. అలాగే తులసమ్మకి కూడా సపరేట్గా దీపము, అగరబత్తులు, నైవేద్యం పక్కన పెట్టేశాను. ఇక్కడ దేవునికి పెట్టి చూడగానే చూడండి టెంకాయ, ఈ ఎండలకి టెంకాయలో కూడా నీళ్ళు లేకుండా అయిపోయాయండి, అంతగా ఉంది. అసలు తీసుకున్నామని మనం ఫస్ట్ తీసుకున్నప్పుడు బాగానే ఉంది, కానీ టెంకాయ కొట్టి చూస్తే చూడండి ఎట్లా ఉందో, ఎండిపోయింది కదా. ఇంకా నాకు ఆఫీస్ టైం అయింది అలాగే అని చెప్పేసి ఫస్ట్ కొద్దిగా ఆకలి అవుతూ ఉంటుంది కదండి పొద్దున్నే, కొద్దిగా స్వీట్ తినేసేసి కొద్దిగా వర్క్ చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే టిఫిన్ దగ్గరకు అయితే వచ్చేసానండి. ఇంకా ఈ టిఫిన్ని ఈరోజు ఏంటంటే త్వరగా అయిపోవాలి వర్క్ ఉంది అని చెప్పేసి బెండకాయ అండ్ చపాతీని అయితే చేసుకుందాం అనుకున్నానండి. ఇంకా బెండకాయ కోసం అని చెప్పేసి నేను ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా. ఇంకా ఈ saggubiyyam payasam అయితే నాకైతే చాలా నచ్చిందండి. ఇంకా ఈ ఎండాకాలంలో వేడిని తగ్గిస్తుంది, అలాగే ఒంటికి చలువ చేస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ మనలో ఏమైనా ఎనర్జీ లెస్గా ఉంటే ఈ హడావిడి పనుల్లో మనకి ఇన్స్టాంట్ ఎనర్జీని ఇచ్చి చలువ చేస్తుందనే ఉద్దేశంతో అయితే ఇలాగా చేసేసుకున్నాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఇంకా బెండకాయలన్నీ పీసెస్గా చేసుకున్నాం కదండి, వాటిని నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇలాగ సపరేట్ ఒక ప్యాన్లో వేసి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటే మనకి జిగురు అనేదే ఉండదండి. చూసారు కదా మీరే, బెండకాయలు అనేది ఎంత పొడి పొడిగా ఉన్నాయో, జిగురు అనేది అంతా పోతుంది. మనం డైరెక్ట్గా కర్రీలో వేసుకుంటే మనకి కర్రీ అంతా జిగురు జిగురుగా అయ్యి బెండకాయ ముక్కలు విరిగిపోవడం అనేది జరుగుతుంది కదా. సో అలాగా ఉండకుండా ఉండాలి అని అంటే ఇలా ట్రై చేయండి, మరి ఎప్పుడైనా సరే మీరు బెండకాయ చేసుకున్నప్పుడు నెక్స్ట్ ఇలాగే చేసుకుంటారండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగే చేసుకుంటారు. నేను ఈ రెసిపీ కోసం అని చెప్పేసి హాఫ్ కేజీ బెండకాయలను అయితే తీసుకున్నానండి. వాటిని పీసెస్గా కట్ చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసాను. తర్వాత పోపు దినుసులు, కరివేపాకు అండ్ ఒక కప్పు ఆనియన్స్ అయితే తీసుకొని బాగా కుక్ అయిన తర్వాత ఈ బెండకాయలను అయితే వేసుకున్నాను. చూసారా, కలుపుతూ ఉంటే అసలు మనకి జిగురు అనేదే లేదు కదా ఈ బెండకాయలని కలుపుతూ ఉంటే. ఇంకా ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసేసి ఒక two to three minutes cook అవ్వనివ్వాలి. అప్పుడే మనకి బెండకాయ అనేది పర్ఫెక్ట్గా ఇంకా కుక్ అవుతుంది. మనం నార్మల్గా వేయించుకున్నప్పుడు హాఫ్ అయితే కుక్ అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇలాగంతా చేసేసుకున్నప్పుడు కర్రీ కూడా కుక్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి అయితే యాడ్ చేసేసుకొని కుక్ చేసేస్తున్నాను. కలుపుతూ ఉంటే బెండకాయలు పొడి పొడిగా ఉన్నాయి కదండి. మామూలుగా మనం నార్మల్గా డైరెక్ట్గా వేసేస్తే కొంత జిగురులాగా అనిపిస్తుంది. ప్లస్ కర్రీ అనేది పొడి పొడిగా ఉండకుండా కొద్దిగా గడ్డలాగా ముద్దలాగా అనిపిస్తుంది కదా. సో అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి, మీకు బెస్ట్ పర్ఫెక్ట్ రెసిపీ వస్తుందని చెప్పేసి నేనైతే గ్యారంటీ ఇస్తాను ఇలా చేసుకుంటే. ఇంకా ఫైనల్గా అయితే ఇలాగా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. పక్కనకైతే సర్వ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ సర్వ్ చేసేసేది పక్కన పెట్టినాక ఈ కర్రీలోకి మళ్ళీ కాంబినేషన్గా ఏం చేసుకుందాం, రొట్టె చేసుకుందామా chapati చేసుకుందామా అని ఆలోచించి chapati అయితే బాగుంటుందని చెప్పేసి ముందుగానే పిండిని అయితే ఇలాగా కలిపేసి పెట్టేసుకున్నానండి. సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలాగా సెమీ సాఫ్ట్లో అయితే కలిపేసుకున్నాను. నేను చేసుకునే విధానం అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నానండి ఎలా చేసుకుంటాను నేను chapati అనేదాన్ని. ఫస్ట్ ఇంకా కొద్దిగా chapati పిండి తీసుకొని కొంచెం ఒక ఉండలాగా చేసేసుకొని కొద్దిగా ప్రెస్ చేసి పక్కన పెట్టేసానండి. ఇంకా ఈ పిండిని నేను ఎలా తడుపుకున్నానంటే ఇంకా తగినంత వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ అండ్ ఒక టీ స్పూన్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ అయితే వేసేసి తడిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇలాగ ఉండలు చేసుకున్నాను కదా, ఈ ఉండలన్నింటినీ ఒక పక్కకైతే పెట్టేసుకొని ఇంకా chapati రుద్దేసుకుందామని చెప్పేసి తీసుకుంటూ ఉన్నానండి. ఇలా చేసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి chapati, పొరలు పొరలుగా వస్తుంది. మీరు ఇంకా కాల్చుకునేటప్పుడు సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఎలాగైనా కాల్చుకోవచ్చండి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇలాగా కొద్దిగా చపాతీని అయితే మీడియం సైజులో అయితే థిక్గానే రుద్దుకుంటున్నాను. ఇంకా ఇలా రుద్దుకున్న వాటిని నేనేం చేస్తున్నాను అంటే ఫస్ట్ ఒక ఫోర్ చపాతీస్ అయితే రుద్దేసుకుంటున్నానండి నేను. ఇలా రుద్దుకున్న వాటిని నేనేం చేస్తున్నానంటే ఎక్కువగా పల్చగా రుద్దుకోకూడదండి వీటిని. అలాగైనా రుద్దొచ్చు, కానీ మీకు పొరలు పొరలుగా రావాలి అని అంటే మీడియంగానే రుద్దుకోవాలండి. ఎక్కువగా పల్చగా ఉండకూడదు, అలాగే ఎక్కువ మందము ఉండకూడదు. మందము ఉంటే మనకి పొరలు అనేది కొద్దిగా తక్కువగా వస్తుంది. ఒక చోట పొంగితే చపాతి ఇంకో చోట పొంగకుండా ఉండడం అలాగైతే జరుగుతుంది. సో అలాగా ఉండాలి, అలాగ జరగకుండా ఉండకూడదు అని అంటే మనకి పొరలు పొరలుగా రావాలి అని అంటే ఇలా నేను చెప్పినట్లు పర్ఫెక్ట్గా రుద్దేసుకోండి. ఇంకా ఇలా చేసుకున్నాను కదా ఫోర్ చపాతీస్, దానికైతే ఇలాగ ఫస్ట్ ఒక హాఫ్ సైడ్ అయితే నేను ఇలా ఆయిల్ని అయితే అప్లై చేస్తూ ఉన్నానండి. మొత్తం కాదు, చపాతీ మొత్తం కాకుండా హాఫే అప్లై చేస్తున్నానండి. ఈ అప్లై చేసిన హాఫ్ చపాతీని అయితే మళ్ళీ నేను కొద్దిగా మొత్తం అలాగా చేత్తో అనేసుకొని నెక్స్ట్ ఒక సైడ్ అయితే ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒకసారి అలాగా ప్రెస్ చేసేస్తున్నాను. ఇలా ప్రెస్ చేస్తే హాఫ్ హాఫ్ రెండు ఉంటాయి కదండి, అవి రెండు కలిసిపోతాయి. నెక్స్ట్ ఈ హాఫ్లో నేనైతే మళ్ళీ హాఫ్ పార్ట్ ఉంటుంది కదా, వన్ బై ఫోర్త్ పార్ట్, ఆ పార్ట్కి అయితే కొద్దిగా లైట్గా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసుకోవడం వల్లనే మనకి చపాతీ అనేది పొరలు పొరలుగా వస్తుంది, అలాగే బాగా పొంగుతుందండి. ఇంకా ఇక్కడ మీరు ఆయిల్ వద్దు, ఎక్కువ యూస్ చేస్తున్నాము కదా ఆయిల్ కర్రీకి అని అంటే ఇక్కడ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు మీకు పొరలు పొరలుగా రావాలి అంటే. ఇంకా ఇలాగా హాఫ్ అప్లై చేశాను కదా, మళ్ళీ ఈ హాఫ్ని కూడా ఫోల్డ్ చేసేసి మొత్తం ఇలాగైతే ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసిన తర్వాత వీటిని అన్నిటినీ పక్కన పెట్టేసుకొని మళ్ళీ నార్మల్గా మనం చపాతీ ఎలాగైతే రుద్దేసుకుంటామో అలాగా రుద్దేసుకోవాలండి. ఈ చపాతీ రుద్దేటప్పుడు కూడా ఏంటంటే మనము ఎక్కువగా పల్చగా అనేయకూడదండి. పల్చగా అనేస్తే మనకి ఈ పొరలు అనేది అయితే రాదు. మనము ఒకటే చోట గట్టిగా కూడా ప్రెస్ చేయకూడదు. మీడియంగా పై పైన ఒత్తుతూ మన చపాతీ ముద్దనైతే సాగదీస్తూ చపాతీ లాగా అయితే రుద్దేసుకోవాలి. ఇంకా చూసారా, నేనైతే ఇలాగ మొత్తం అయితే అనేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా అనుకున్న తర్వాత పక్కన ముందుగానే అయితే ప్యాన్ పెట్టేశాను. నేను చపాతీ రుద్దేలోపు ఆ ప్యాన్ అయితే హీట్ అయిపోతుంది, టైం అయిపోతుంది టిఫిన్ టైము అని చెప్పి ఇంకా ఇలాగైతే రుద్దేశాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇలాగా
పెన్నంనైతే హీట్ అవ్వనివ్వాలండి. అది ఫుల్ ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగే సిమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి పెన్నంనైతే బాగా కాలనివ్వాలి. పెన్నం కాలిన తర్వాతే మన చపాతీ అనేది పెన్నం పైన వేయాలి అండి, లేదంటే మనకి చపాతీ సరిగ్గా రాదు.
చూసారా, ఒక సైడ్ వేసిన తర్వాత కొద్దిగా ఒక టెన్ సెకండ్స్ ఉంచి తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేశానండి నేను. ఇంకా చూడండి ఎలా పొంగుతుందో చపాతీ అనేది. ఇంకా కొద్దిగా అలాగా పైన ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అయితే అలాగా వేసేసి ఇంకా ఆయిల్ని అయితే మొత్తం చపాతీకి అంతా అప్లై చేస్తున్నాను. ఇలాగా వేసిన తర్వాత ఈ చపాతీ పొరలు పొరలుగా ఎలా వచ్చింది అనేది అయితే నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మొత్తం చపాతీని అయితే మొత్తం బాగా అటు ఇటు తిప్పుతూ చపాతీ మొత్తం ఈవెన్గా కాలి పర్ఫెక్ట్గా కుక్ అయ్యేలాగా మనం కాల్చుకోవాలండి చపాతీ. ఇక్కడ చూడండి మనకి చపాతీ పొరలు అనేది ఎలా వచ్చిందో పెన్నం పైనే పెట్టేసి ఇలా చూపిస్తున్నానండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. ఇలాగా నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసుకుంటే ఎన్ని చపాతీలైనా సరే ఎంతైనా సరే ఇలాగా పొరలు పొరలుగా ప్రతి ఒక్క చపాతీ పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవచ్చండి. ఇది అండి ఈరోజు నేను చేసుకునే బ్రేక్ఫాస్ట్, మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటున్నాం అనేది మొత్తం అయితే మీకైతే షేర్ చేసేస్తున్నాను. ఇంకా టైం అయిపోతుంది, లేట్ అయింది అని చెప్పేసి ఫస్ట్ అయితే చపాతీ కాల్చేసి ఇంకా హస్ మా హస్బెండ్కి అయితే ఫస్ట్ పెట్టేసి ఇలా ఇస్తూ ఉన్నాను. ఇంకా ఆయన తినిన తర్వాత మేమైతే మిగతా చపాతీలన్నీ రుద్దేసి ఇలాగే కాల్చేసుకొని తింటున్నామండి మేము. ఇంకా ఈరోజు రెసిపీ అండి, వేడిని తగ్గించేలాగా ఒంటికి చలవ చేసేలాగా దేవుడికి ప్రసాదంగాను ఇలాగా Saggubiyyam payasam అయితే చేసుకున్నాము. అలాగే టిఫిన్కి బెండకాయ జిగురు లేకుండా ఎలా చేసుకోవాలనేది చూపించాను. నెక్స్ట్ పొరలు పొరలుగా చపాతీ ఎలా వస్తుంది, ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching. Bye friends.